V6లో ప్రసారమయ్యే తీన్మార్ వార్తలంటే అందరికీ బిత్తిరి సత్తే గుర్తుకు వస్తాడు. ఈయన V6ని వదిలేస్తున్నట్లు కొన్ని రోజుల క్రిందట వార్తలు వచ్చినా ఓ పెద్ద తలకాయ జోక్యం చేసుకుని యాజమాన్యంతో వివాదాన్ని సమసిపోయేలా చేసినట్లు సమాచారం. కాగా తాజాగా ఆయనపై V6 office ముందే దాడి జరిగింది. వెంటనే అప్రమత్తమైన సెక్యూరిటీ సత్తిపై దాడి చేసిన వ్యక్తిని చితకబాదారు. చికిత్స నిమిత్తం బిత్తిరి సత్తిని బంజారాహిల్స్లోని స్టార్ హాస్పిటల్కి తరలించారు. ఈరోజు సినిమా షూటింగ్లో సత్తి పాల్గొనాల్సి ఉన్న తీన్మార్ స్కిట్ చేసి వెళ్దామని వచ్చాడు. ఈ సమయంలో దాడి జరిగింది. సత్తిపై దాడి జరగగానే అప్రమత్తమైన సెక్యూరిటీ దాడికి పాల్పడిన వ్యక్తిని పట్టుకుని గాయపడిన సత్తిని హాస్పిటల్కు తరలించారు. బిత్తిరి సత్తిపై దాడి చేసిన అనంతరం అతడు పవన్ కళ్యాణ్కు మద్దతుగా నినాదాలు చేశాడు. ఈ దాడికి పాల్పడిన వ్యక్తిని హైదరాబాద్కు చెందిన మణికంఠగా గుర్తించారు. బిత్తిరి సత్తిని ఓ మానసిక రోగిగా చూపించి తెలంగాణ యాసను V6 అపహాస్యం చేస్తూ అవమానిస్తోందని, అందుకే అతడిపై దాడి చేశానని మణికంఠ పేర్కొన్నాడు. అంతేగాక తాను మాస్ కమ్యూనికేషన్ చేశానని, సికింద్రాబాద్లోనే సొంత ఇల్లు ఉందని చెప్పుకొచ్చాడు. తెలంగాణ భాషను అవమానించినందుకే దాడి చేశానని స్పష్టం చేశాడు. ఉదయం 12:30 గంటలకు V6 office ముందుకు వచ్చానని, బిత్తిరి సత్తి రాగానే ఎవరి గురించి మాట్లాడుతున్నావురా అంటూ దాడి చేశానని తెలిపాడు. కాగా ఇది కావాలనే కొంతమంది పవన్ కళ్యాణ్ గారి పేరుని దిగజార్చడానికే ఈ విధంగా కుట్ర పన్నారని నెటిజన్స్ వాపోతున్నారు. ఎందుకనగా, మొదటిది, ఈ మధ్యకాలంలో బిత్తిరి సత్తి పవన్ కళ్యాణ్ గారి మీద ఏ స్కిట్ చేయలేదు. అప్పుడెప్పుడో చేసిన దానికి ఇప్పుడు పగదీర్చుకున్నాడు అని మనం చెప్పుకోవడం కూడా మూర్ఖత్వమే అవుతుంది. రెండవది, ఏ తెలంగాణ బిడ్డ తన భాషను తామే కించపరచలేడు. అయినా సత్తి ఏ స్కిట్లో కూడా తెలంగాణ భాషను అపహాస్యం చేయలేదు. అలా జరుగునుంటే సత్తి ఇప్పుడు ఈ స్థాయికి వచ్చేవాడు కాదు అన్నది జగమెరిగిన సత్యం. మరి ఈ కుట్ర ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అంటే గిట్టని వాళ్ళే చేయించుంటారని తేలిపోయింది. కాగా ఈ కుట్ర ఖచ్చితంగా కత్తి మహేష్ చేయించింటాడని ఒక వర్గం నెటిజన్స్ భావిస్తున్నారు. మరికొంతమంది పవన్ కళ్యాణ్ మీద ద్వేషంతో కత్తి మహేషే చేయించుంటాడని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇంకా మరికొంతమంది కత్తి మహేష్ దేనినైనా సూటిగా పోరాడుతాడు కానీ ఇలా అడ్డదిడ్డంగా దిగజారి ప్రవర్తించడు అని వారి భావాలను వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ సత్తికి జరిగింది చాలా అమానుషం. సత్తి త్వరగా కోలుకోవాలని కోరుకుందాం. మీరు కూడా సత్తికి జరిగింది అన్యాయమే అని భావిస్తే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయటం మర్చిపోకండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.